హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి మేము కూడా. సో ఈరోజైతే ఒక మంచి విషయం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. కొంతమంది మా దగ్గరికి చాలామంది వచ్చి ఉండొచ్చు, కలిసి ఉండొచ్చు, పోయి ఉండొచ్చు, యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఉండొచ్చు, యూట్యూబ్ ఛానల్ చేసుకొని ఉండొచ్చు. ఇవన్నీ పక్కన పెట్టేస్తే నాకు ఈ మధ్యకాలంలో మీ అందరికీ జరుగుతున్న విషయాలు వీడియోలు చూస్తూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు. మా రేణు వాళ్ళ ఛానల్లో మేము, మా ఛానల్లో వాళ్ళు, ఉమా వాళ్ళు, మేమంతా కలిసి ఎక్కువగా ఉంటున్నాము. దీనికి కారణం ఏంటి మరి ఇంతగా ఉంటున్నారు, కేవలం టెంపుల్కి కూడా వెళ్ళారు మీరు వీడియోస్ కోసమేనా అని కొంతమంది కూడా అనుకుంటున్నారు. మేమైతే ఎప్పటి నుంచో మొక్కు తీర్చుకోవాలనుకున్నామండి. దేవుడితో ఎవరు ఆటలే, మేమైతే ఆటలాడాం దేవుడితో. సో మేము మొక్కు ఇష్టంగా భక్తిగా వెళ్ళామా లేదా అనేది ఆ దేవుడికైతే తెలుసు. మమ్మల్ని ఇష్టపడే సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలుసు. మీకు ఇంకో విషయం ఈ వీడియోలో మీకు చెప్పాలనుకుంది, కేవలం ఈ వీడియో మీకు చెప్పాలనుకుంది ఏంటంటే, ఈ మ ఇన్ని సంవత్సరాల నా జర్నీలో, అంటే ఇన్ని సంవత్సరాల నా నా ఏజ్తో పాటు చెప్తున్నానండి, నేను నైన్టీన్ ఎయిటీ ఎయిట్ బాగునండి. అక్కడ నుంచి ఈ రోజు వరకు ఉన్న బాండింగ్లో నేను ఎంతో మందిని చూస్తున్నాను, ఎంతో మందితో మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ ఏర్పరచుకున్నాను. కానీ నాకు ఇక్కడ ఇక్కడ అనిపించి బాగా నచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే రేణుక అండి. శ్రీవారి వెంట శ్రీమతి ఛానల్ రేణుక. రేణుక రేణు నాకు దేవుడిచ్చిన చెల్లి. ఎందుకంటే తను అన్నం పెట్టేటప్పుడు నాకు వడ్డించేటప్పుడు అమ్మతనం కనిపిస్తుందండి, ప్రేమ, అన్నయ్య అని అని పిలుపులో ప్రేమ. సో కాబట్టి నాకు ఫస్ట్ మనం యూట్యూబ్ ఎలా అందరిలాగా చూస్తే సబ్స్క్రైబర్స్ ఎలా వాళ్ళు చూ ఎలా చూసేవారో అదేవిధంగా రేణు కూడా మన ఛానల్ చూసేది. తర్వాత ఉమా వాళ్ళ ఛానల్ ఫస్ట్ చూడటము, మా ఛానల్ చూడటం, ఇవన్నీ మమ్మల్ని పరిచయం చేసుకుని మాతో బా పరిచయం పెరిగింది. ఉండగా ఉండగా తన గురించి నాకు బాగా తెలిసిందండి. ఎంతలా అంటే నాకు అంటే నా అంటే సొంత మనిషితో మనం ఎంత ఫ్రీగా ఉండి మాట్లాడగలుగుతాం, కష్టాలు సుఖాలు అలాంటివి చెప్పుకోవడానికి నాకంటూ ఒక చెల్లెలు ఉంది అనేలాగా నాకు అనిపించింది అనమాట. నేను ఈరోజు మీ అందరికీ చెప్పాల్సి చెప్తున్న ఈ విషయం ఇంకా తనకు కూడా తెలియదండి, ఈ వీడియో పెడుతున్నాను. రేణమ్మ, నువ్వు అన్నావు లైఫ్ లాంగ్ ఈ బాండింగ్ ఉండాలని నువ్వు అన్నావు. బావగారు వేణుగారు మీరు కూడా నాతో అన్నారు ఈ మాట. లైఫ్ లాంగ్ నేను వీడియో సాక్షిగా చెప్తున్నానండి, అబద్ధం ఒక్క ముక్క అబద్ధం చెప్పట్లేదు, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను మనస్ఫూర్తిగా. నా భార్యతో నా భార్య నేను అనుకున్న తీసుకున్న నిర్ణయం ఇదే, ఇది జీవితాంతం ఉంటుంది.
నేను రేణుని ఇక దత్తత తీసుకున్నాను అనుకోండి అన్నయ్యలాగా. తనకు అన్నిటికీ నేను ఉంటాను, వాళ్ళ పిల్లలకి పెద్దలకి వాళ్ళకన్నీ నేను ఉంటాను. అదే ఒక మామలాగా ఏ ఎలా ఉండాలో అలా ఉంటాను.
అంటే రేణుకి అన్నయ్యలు తమ్ముళ్ళు ఓన్గా లేరు, పిన్ని బాబాయ్ పిల్లలు ఉన్నది వేరు, ఓన్గా ఉన్నది వేరు. సో నాకు అన్నయ్య లేరు అన్నయ్య, వదిన లేదు, మిమ్మల్ని చూసిన తర్వాత నాకు అన్న వదినలాగా అనిపిస్తున్నారు, సొంత వాళ్ళైతే ఎలాగో మీరు కూడా నాకు అలానే అని తను బాధపడుతూ చెప్పింది. నిజంగా చాలా గ్రేట్ రేణు. సో ఆర్ట్ఫుల్గా ఏదైనా చెప్పాలి అని అనుకుంటే మనస్ఫూర్తిగా చెప్పిద్ది అనమాట.
సో అలాగే రేణుని ఎంకరేజ్ చేస్తున్న వేణు గారు చాలా thanks. Venu బావగారు, బావగారు బావగారు అనే పిలవాలన్నారు, ఇక్కడ నుంచి అలానే పిలుస్తాను.
వేణన్నయ్య thank you.
ఒక టైం రావాలని చెప్పాను నేను.
వేణన్నయ్య కూడా.
ఎందుకంటే మీకు ఎలా చెప్పాలో తెలియదండి. అసలు అమ్మాయికి నటించడం రాదు, అసలు నటన రాదండి అమ్మాయికి. అంటే మన ముందు ఒకలాగా, వెనక ఒకలాగా, వీడియోస్ కోసం ఒకలాగా, వీడియో వెనకాల ఒకలాగా, అలాగ రాదు ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి జెన్యున్, ఎంత జెన్యున్ అంటే అంత జెన్యున్. సో ఇంకా ఎలా చెప్పాలి, అలాంటి వాళ్ళ రిలేషన్స్ దొరకడమే కష్టం అండి, వదులుకోకూడదు. అలాంటి వాళ్ళు రిలేషన్స్ దొరికితే గట్టి కాపాడుకోవాలి. కా ఈ రోజు నుంచి చెప్తున్నా రేణమ్మ, నీకు నేను సొంత అన్నయ్యని, నువ్వు అన్నట్టుగానే నీకు సొంతగా జీవితాంతం తోడుగా ఉంటాను. నా కులం కాదు, నా గోత్రం కాదు, నా వాళ్ళు కాదు, మరి వీళ్ళెవరు? కానీ ఇక్కడ నాకు ఈ స్థానంలో ఉన్నవాళ్ళు వాళ్ళు. వాళ్ళ గురించి ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నానంటే నేను చూస్తున్నానండి, అందరినీ చూస్తున్నాను. ఫేక్ ఎక్కువైపోయాయి, ఫేక్ ఎక్కువైపోయాయి. అందరికీ తగులుతారు, నాకు తగులుతారు, అందరికీ తగులుతారు. కానీ నేను ఫేక్ ఎక్కువైన వాళ్ళని అక్కడి వరకే ఉంచుతాను. కానీ కొంతమంది అవసరాల కోసం మాట్లాడే వాళ్ళు చాలామంది అయిపోయారు. ఇప్పుడు మేము పెద్ద టాప్ పాపులర్ ఏం లేము, కానీ అంత పాపులర్ కాకపోయినా ఎంతో గొప్ప మా పాపులారిటీని కూడా ఉపయోగించుకోవాలనుకున్న చాలామంది ఉండొచ్చు మేబీ. కానీ లేదండి, రేణు లాంటి అమ్మాయిని నేను ఇంతవరకు చూడలే, ఈ రోజు వరకు చూడలే. అలాంటి అమ్మాయి, అంత జెన్యున్ అమ్మాయి ఎక్కడా ఉండదండి.
అంటే నార్మల్గా నార్మల్గా ఫోన్ కాల్ చేసి మాట్లాడేవాళ్ళం. మొన్న ఇంకా ఫోర్ డేస్ తనతో ట్రావెల్ చేసిన తర్వాత పూర్తిగా తను ఏంటో మాకు అర్థమైపోయింది అనమాట. అంటే మేమైతే అందరినీ నా వాళ్ళనే నమ్ముతాం, తనైనా నేనైనా. కొంతమంది ఆ మంచితనాన్ని నిలుపుకోరు, అంతే తేడా. ఎవరినైనా బాగుపడండి, మాకు యూట్యూబ్ వల్ల ఒక రూపాయి వస్తుంది అంటే మీరు కూడా పెట్టుకోండి, మీకు కూడా ఒక రూపాయి వస్తుందని వాళ్ళని మేము ఎంకరేజ్ చేస్తాం. కానీ అది వాళ్ళ ఇష్టము, చెప్పినంతసేపు వింటారు, తర్వాత ఇక వాళ్ళ ఇష్టం వాళ్ళ లైఫ్ అంతే.
అయితే ఇప్పుడు ఆ మ్యాటర్ పక్కన పెట్టేద్దామండి. తను నేను రేణు గురించి చెప్పాను, రేణు జపం ఎందుకు చేస్తున్నాను, రేణు అక్కడికి వెళ్ళి కూడా కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు రేణు గురించి, మా గురించి పెడుతూనే ఉన్నారు. కానీ ఓకే, రేణుకి ఇక్కడ నుంచి నేనున్నానండి, మా రేణుకు నేనున్నాను.
ఎప్పుడు
ఇక్కడ నుంచి నా అక్క, నా అన్నయ్య, మా వాళ్ళు ఎలాగో నా రేణు అలాగే, నాకు రేణు అలాగే.
అంటూ అంటూ ఉంటుంది రేణు, నా పిల్లలకి మేనమామ లేరు చందన్నయ్య, నువ్వే మేనమామ అని అంటూ బాధపడుతుంది.
ఈ రోజు నుంచి తను
నిజంగా రేణు నీకు నేనున్నా.
అండ్ బావగారు మీకు నేనున్నాను.
జషు
అలాగే మా వేణు గారు, వేణు గారు కూడా కెమెరా ముందుకు వచ్చి మాట్లాడడం తెలియని వ్యక్తి, చాలా చక్కగా వీడియోస్ చేస్తున్నారు. విఆర్ ట్రీ మహర్షి ఉండే వ్యక్తి ఇప్పుడు VR TRENDING అనే యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టుకున్నారు బావగారు. ఎందుకంటే ఆయనకి మమ్మల్ని చూసి ఇన్స్పైర్ ఇన్స్పైర్గా అనిపించేసి నేను కూడా మా రేణుకి సపోర్ట్గా నిలబడాలని నిలబడుతున్నారు. వెరీ గుడ్ అండి, మీకు సపోర్ట్గా మేము ఎప్పుడూ ఉంటాము. మీ ఛానల్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇద్దరు ఛానళ్ళు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మా చెల్లెవ ఛానల్ చూడండి. ఇది ప్రమోషన్ కాదు, ఇది డబ్బులు ఇచ్చి వాళ్ళు నాతో ప్రమోట్ చేయించట్లేదు. నేను నమ్మే ఇదిగోండి వెంకటేశ్వర స్వామి మీద వెంకటేశ్వర స్వామి మీద అంటే ప్రమాణాలు చేయొద్దంటది ఆవిడ.
ఒట్లేం వద్దులేండి,
ఇష్టంగా ముందు చెప్తున్నాము, నీకు మనస్ఫూర్తిగా నువ్వు అంగీకరిస్తున్నావా రేణు?
ఓకే అంగీకరిస్తున్నా.
ఇక నుంచి నా సొంత చెల్లండి, నేను దత్తత తీసుకున్నాను అనుకుంటున్నాను. ఇక
కొంతమంది అంటారు ఎప్పుడు ఆడవాళ్ళ మీద చెయ్యేసి మాట్లాడుతారు అని అంటే, ఎవరు పడితే వాళ్ళ మీద చెల్లి అని ఎవరైతే అంటారో వాళ్ళని ఇష్టంగా ప్రేమిస్తారు అంతే. ఆ కొంతమంది అంటారు ఎప్పుడు ఆడవాళ్ళతోనే మాట్లాడతారు, ఆడవాళ్ళ సమస్యలు ఎక్కువ ఈ చందు గారికి అని అంటారు. కానీ నిజంగా అలాంటి ఉద్దేశం కాదండి. ఇప్పుడు నా అనుకున్న వాళ్ళ మీదే మనం క్లోజ్గా చెయ్యేసి మాట్లాడగలుగుతాము, అది కొంతమంది అర్థం చేసుకోరు అంతే తేడా.
అది అది అండి, తల్లికి చెల్లికి తేడా తెలియని వాళ్ళు ఎంతోమంది మనం చూస్తూనే ఉన్నాం.
తల్లిని ప్రేమించిన వాడు అక్కని ప్రేమి తల్లిని అక్కని ప్రేమించే వాళ్ళు భార్యని చెల్లిని కూడా ప్రేమిస్తారని కొంతమంది ఆ విషయం తెలియక ఎప్పుడు ఆడవాళ్ళతోనే సవాసం, ఆడవాళ్ళతోనే మాట్లాడతారు అని అంటారు.
కానీ నా సబ్స్ నన్ను అభిమానించేవాళ్ళు.
అది తప్ప అండి, మనం చూసే బుద్ధిని బట్టి ఉంటుంది ఏదైనా.
అండ్ మా సునీత ఒక మాట అనిందండి, మీకు షార్ట్ వీడియో కూడా చెప్పాను. నాకు ఇంకొకరిని కనాలని ఉంది, మీలాంటి కొడుకు పుడితే బాగుండని అంటది. ఎప్పుడు ఆ మాట అంటూ ఉంటుంది. నేను నా కొడుకే పుడతాడని రూల్ ఉండదు కదా సునీత అంటూ ఉంటాను నేను ఎప్పుడు. లేదు లేదు ఖచ్చితంగా ఈసారి కొడుకే పుడతాడు, నాకు మళ్ళీ నేను రీఆపరేషన్ చేయించుకుంటానని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. సో ఇది పక్కన పెట్టేస్తే
ఎందుకు అలా అన్నానంటే మొన్న సిత్తు పెళ్ళప్పుడు పాపం తను ఒక్కతే, తనకు ఒక చెల్లి ఉంటే చనిపోయింది. పెళ్లి మండపంలో అది ఒక్కతే కూర్చుంది, వాళ్ళ అమ్మ ఉంది. వాళ్ళ అమ్మ ఉన్నన్ని రోజులు అది పుట్టింటికి వస్తుంది. తర్వాత వాళ్ళ అమ్మ లేని రోజున దాన్ని ఎవరు పిలిచే వాళ్ళు ఉండరు, ఎటు వెళ్ళటానికి కూడా ఉండదు. భర్త ఎంతగానో చూసుకున్నా సరే అమ్మయ్య మా అమ్మ నన్ను పిలిచింది ఒక పండగ కాకపోయినా ఒక పండగకి వెళ్ళాలనేది ఉంటుంది కదా. సో అమ్మ నాన్నలు లేకపోయినా అన్న తమ్ములు, ఇప్పుడు మా వదిన ఉంది, మా వదిన పెళ్ళి ఇరవై ఐదు సంవత్సరాలు, ఇప్పటి వరకు మంచి చెడులు మా బావగారు మా వారు చూస్తారు. సో అమ్మ నాన్న లేకపోయినా సరే కష్టం సుఖంలో మంచి చెడులో పిల్లల విషయంలో అన్నీ చూసుకుంటారు. సో ఒక అన్నో తమ్ముడో ఉంటే నా పిల్లలకు కూడా ఒక అన్న అనేది ఉంటుందని. సో ఈ మధ్య నాకు బాగా ఇంకెక్కువైపోయింది అనమాట.
సో అదనమాట అండి.
ఇంకొకళ్ళు నూటికో కోటికో ఒకళ్ళు మా వారిలాగా ఉంటారు. మీరు హెచ్చులే అనుకోని ఏమైనా అనుకోని నాకైతే తెలియదు. సో నిజంగా అంటే అందరితో ఎలా ఉండాలి, భార్య పిల్లలతో ఎలా ఉండాలి, అక్క బావలతో ఎలా ఉండాలి, అత్తమామలతో ఎలా ఉండాలి, బామ్మర్దులతో, మరదలతో, ఫ్రెండ్స్తో, ఇటు చుట్టాలతో ఎలా ఉండాలో అన్ని విధాలుగా ఉంటారండి. ఇప్పటికీ మా పెళ్ళే పద్దెనిమిది సంవత్సరాలు, ఈ రోజు కూడా ఈ రోజు వరకు కూడా పలానా చందు అనేది ఎక్కడ ఒక రిమార్క్ అనేది లేదండి నిజంగా.
సో ఇప్పుడు నా గురించి పక్కన పెట్టేస్తే చెప్
అంటే ఇలాంటి మంచి వ్యక్తి ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్కి ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది, పిల్లలు ఎలా ఉండాలి ఏంటనేది తెలుస్తుంది అని చెప్పేసి నేను అంటూ ఉంటా. మీరు మీకు ఎటువంటి అలవాట్లు లేవు, భార్య పిల్లల్ని బాగా చూసుకుంటారు, ఫ్రెండ్స్ని చూసుకుంటారు, మీ మనకి ఒక కొడుకుంటే సేమ్ మీలాగే ఉంటారు కదా అనేది ఊరికే అడుగుతూ ఉంటా నేను.
సో సో అందుకని మేము రెడీ అయింది. ఎందుకంటే ఫస్ట్ హాస్పిటల్కి వెళ్దాము. హాస్పిటల్కి వెళ్ళి నాకు తెలిసిన డాక్టర్ ఉంది కదా, మనం ఫస్ట్ కన్సల్ట్ అవుదాము. నీ కోరిక ఇది కూడా మీకు చెప్పాలనుకున్నాను, మళ్ళీ ఎందుకులే ముందు అవన్నీ చెప్పడం అనుకున్నాను. వెళ్తున్నామండి. సో జస్ట్ తనకున్న డౌట్స్, అంటే మాకు కాదు, మేము మేము మా తనకున్న కొన్ని డౌట్స్ ఉన్నాయి, ఆ డౌట్స్ క్లియర్ చేసుకుని వస్తాము. అది కూడా మీకు తర్వాత చెప్తామనుకోండి. ఇది పక్కన పెట్టేస్తే బంగారు తల్లి రేణు, ఇక్కడ నుంచి ప్రతి సంవత్సరం నువ్వు నాకు రాఖీ కట్టాలి, నీకు నీకు నేను ఉన్నాను లైఫ్ లాంగ్, అదే చెప్తున్నా, లైఫ్ లాంగ్ నేను ఉంటాను తల్లి.
వెళ్ళాం రాఖీకి వచ్చాం. వేణన్నయ్యకి కూడా ఓన్ సిస్టర్స్ లేరు, పిన్ని బాబాయ్ పిల్లలు ఉన్నారు.
బాగా చూసుకుంటాడండి ఆయన, ఎంత బాగా చూసుకుంటాడు అనుకున్నారు.
నన్ను కూడా బాగా చూసుకుంటారు వేణన్నయ్య బాగా.
ఉమాని సునీతని అయితే చాలా బాగా చాలా చాలా బాగా చూసుకుంటాడు.
ఇక సునీత సునీత అని బాగా జపం చేస్తారు అన్నయ్య. అంటే బాగా క్లోజ్గా, అంటే ఎటువంటి కల్ముషం లేకోకుండా రేణు నేను బాగా ప్యూర్గా ఉంటాం. ఏదన్నా ఓపెన్ అవుతే ఇక ప్యూర్ నమ్మేస్తాం వాళ్ళని, మెయిన్ అది.
పెట్ ఇంకోటి ఏంటంటే పెట్ ఇప్పుడు నేను నేను అబ్జర్వ్ చేసిన ప్రకారం మేము ఎలా పెడతామో, ఇంటికి వెళ్తే ఎలా చూసుకుంటామో అదే విధంగా వాళ్ళ ఇంటికి వెళ్తే అది అలా ఉందండి.
పెట్టుడు విషయంలో కూడా బాగా పెట్టింది రేణు.
అంటే కొందరి ఇంటికి వెళ్తే మన దగ్గర ఎంత ఉందో అక్కడ అట్లా అనిపించదు, కానీ అక్కడ అలా లేదండి. వేణు బావగారు రేణు ఎలా చూసుకున్నారంటే మమ్మల్ని, వీడియోస్ యోధ మేము కనిపించమన్నా పర్వాలేదు కానీ మేము తీసుకోమన్నే వీడియో తీసుకుంటారు కానీ వీడియోస్ కోసం కాదు వాళ్ళు. వాళ్ళ ప్రేమ చాలా బాగుంది, నాకు నచ్చింది. కానీ వాళ్ళు అందరికీ నచ్చాలని లేదు, ఒక వ్యక్తి అందరికీ నచ్చాలని లేదు, అందరూ మెచ్చాలని లేదు, కానీ నాకు నచ్చారని చెప్తున్నా నేను. నాకైతే చాలా బాగా నచ్చారు. నేను వాళ్ళతో జీవితాంతం ట్రావెల్ అవ్వాలనుకుంటున్నాను. ఇక్కడ నుంచి మేమందరం మేమందరం కూడా ట్రావెల్ అవుతాం.
ఎటు వెళ్ళినా అందరం కలిసి మదనే వాళ్ళు మేము.
అండ్ మా మధు వాళ్ళకి ఉమా వాళ్ళకి కూడా నచ్చారు, మాకు నచ్చారు కాబట్టి ఇక్కడ నుంచి అందరం కలిసి ఉండాలని అనుకుంటున్నాము. ఇక్కడ సునీత వాళ్ళ సునీతకి పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చింది. ఇక్కడ దగ్గరలోనే బంధువులు ఉండకపోవచ్చు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో మనం ఉండే విధానం బట్టే మనకి అంతా ఉంటుందని మా అమ్మమ్మ చెప్పేది ఎప్పుడు, వీళ్ళమ్మమ్మ కూడా చెప్పేది.
ఇరుగు పొరుగు తల్లి లాంటి వాళ్ళు.
సో
ఫస్ట్ ఈవినింగ్ సిక్స్ అప్పుడు లైట్ వేసిన వెంటనే ఇరుగు పొరుగు బాగుండాలి అని దండం పెట్టుకొని మా అమ్మమ్మ చెప్తూ ఉండేది. ఎందుకు అలా అంటున్నావంటే మీ అమ్మ నాన్న ఎక్కడో ఉంటారు, నేను వచ్చి ఇక్కడ ఉంటా, రేపు నీకు మంచైనా చెడైనా నిన్ను అర్జెంటుగా ఏదన్నా అయినా సరే ఎమర్జెన్సీగా నిన్ను ఇరుగు పొరుగు వాళ్ళు ఎటైనా తీసుకెళ్తారు, అన్ని వేళలు ఒకలాగా ఉండవు కదా, అందుకే ఇరుగు పొరుగు బాగుండాలని కోరుకో అని చెప్పింది.
సో అదనమాట రేణు, ఈ వీడియో నీకు నిజంగా సర్ప్రైజ్గానే ఉంటుంది అనుకుంటున్నాను. చూద్దాం, నేనైతే ఈ వీడియో చేస్తున్నాను, తను కూడా తన మాటలు ఏం మాట్లాడుతుందో విందాం. ఇంతవరకు తనకి ఈ విషయం చెప్పలేదు. వీడియో తనంతా తనే చూసుకొని ఎలా రియాక్ట్ అవుతుందని చూడాలి. Thank you so much అండి, మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you.
పేరు పేరున thank you.
So తను మళ్ళీ పిల్లల దాని గురించి అనుకుంటుంది ఎప్పటి నుంచో సో నాకు తెలిసిన, అంటే మా మేము మేము
నాకేమనిపించింది అంటే ఇప్పుడు చెప్తా ఏనండి, ఇప్పుడు మేమిద్దరం ఉన్నన్ని రోజులు మా పిల్లలకి పుట్టిల్లు అనేది ఉంటుంది. రేపటి రోజున మేము లేనప్పుడు నా పిల్లలు ఎటు వెళ్తారు? అదే అన్నో తమ్ముడో ఉంటే ఒక తమ్ముడు ఉన్నాడు, నా తమ్ముడు ఒకవేళ మంచైనా చెడైనా అక్క రా చెల్లి అయిద్ది దానికి ఇప్పుడు అంటే అబ్బాయి పుట్టింది అనుకో, ఆ చెల్లి అక్క రాక పండగ కానీ ఒక పండగ కాకపోయినా ఒక పండగకి అని పిలుస్తారు కదా తోడ పుట్టిన వాళ్ళు ఉంటే, అలా అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు.
ఒకవేళ అబ్బాయి అమ్మ సరే ఇప్పుడు ఒకవేళ అమ్మాయి అబ్బాయి పుట్టాడు, అమ్మాయి పుడితే మళ్ళీ
అబ్బాయి పుడతాడు.
అదేంటిది అట్లా అనుకోకూడదు కదండి మనసు.
ఒక్కసారి నేను ఏదైనా గట్టిగా నమ్మితే నిజంగా అండి ఒక్కసారి ఫిక్స్ అయిపోతుంది, అయితే ఇది.
సరే ఒకవేళ మళ్ళీ మళ్ళీ యాప్ చేసుకున్నావు, మళ్ళీ అమ్మాయి పుట్టింది అనుకుందాం, అప్పుడు వద్దా వద్దనుకుంటావా?
అమ్మాయి పుట్టదు, అమ్మాయి పుట్టదు, అబ్బాయే పుట్టాలి.
ఒకవేళ ఒకవేళ
అబ్బాయే కావాలనుకున్నా లేదు, అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఓకే, కానీ నాకైతే అబ్బాయే కావాలని.
అలా కాదు, అది కూడా మన ఆడియన్స్కి డౌట్ వస్తుంది కదా, సబ్స్క్రైబర్స్. ఒకవేళ అమ్మాయి పుడితే ప్రేమగా చూసుకుంటావా చూసుకోవా?
చూసుకుంటా, మన పిల్లలు కాబట్టి ఎందుకు చూసుకో, ఎంతమంది పిల్లల్ని చూసుకుంటామో మనమైతే. కానీ అబ్బాయే కావాలి. అబ్బాయి ఉంటే మా మా యోధా వాళ్ళకి ఒక పుట్టిల్లు ఉంటుంది. మేము లేని రోజున మా తమ్ముడి ఇల్లు ఉందని నా పిల్లలు రావటానికి పోవటానికి ఉంటుంది. ఒక పండగ కాకపోయినా ఒక పండగకైనా అది.
సో అది కాకపోయినా ఇంకా ఈ ఏజ్లో అంటే మేము ఇప్పుడు ఈ ఏజ్ కదా, ఈ ఏజ్లో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి ముందు అవన్నీ తర్వాత వీడియోలో పెడతామండి మేము. ఒకవేళ వెళ్తే ఇప్పుడు వెళ్తే అది మేము ఇంట్రెస్ట్ ఉంటే పెడతాం, లేకపోతే లేదేమనుకోవద్దు దాని గురించి. సో ప్రజెంట్ అయితే ఇది మ్యాటర్ రేణమ్మ.
అంటే మా అమ్మ వాళ్ళు అన్నారు నార్మల్ డెలివరీ కదా ఇంకొకళ్ళు ఉంచుకోవచ్చు కదా ఎందుకు ఆపరేషన్ అంటే, అప్పుడు మాకు వచ్చే పదివేలు జీతంలో ఇంటికి రాయి, కరెంటు బిల్లు, పాలు, కూరగాయలు, మా వదిన అలానే మా మావయ్య వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు వీళ్ళందరిని చూసుకుంటూ ఇద్దరు పిల్లల్ని చూసుకోవటం అక్కడికే ఎక్కువ అనిపించింది. అప్పటికి మా అమ్మ అంది ఏం కాదు ఉంచుకో నేను వచ్చి చూసుకుంటా, నువ్వు నార్మల్ డెలివరీ నీకు ఈసారి కొడుకు పుడుతుడు ఉంచుకో అన్నా సరే వద్దులే అమ్మ, ఇప్పుడున్న మన బడ్జెట్ ప్రకారం అయితే ఇంతవరకే మనం గెటన్ చేయగలుగుతాం, ఇక సరిపోతుంది, వచ్చే మనీతో అడ్జస్ట్ అయ్యి ఉంటున్నాం, మీకు వద్దులే అనుకున్నాము. సో అప్పుడే ఆలోచించుకున్నట్టయితే ఇప్పుడు నాకు ఒక కొడుకు ఉండేవాడు.
సరే కాకపోతే సెంటిమెంట్గా మా సొంత నిన్న ఒకటి నా గురించి మా నాన్న గురించి బాగా చెప్పింది అనమాట. ఇది పక్కన పెట్టేస్తే అండి, ఈ మ్యాటర్ పక్కన పెట్టేయండి. కానీ ముందైతే రేణు తల్లి ఇదండి, మేము అందరం కలిసి ఉండడానికి కారణం వాళ్ళు మాకు డబ్బులు ఇచ్చింది కాదు, మాకు మనసులోంచి వచ్చిన ప్రేమ, ఆ ప్రేమే ప్రేమే.
చుట్టాలు చుట్టాలే, తమ్ముడు తమ్ముడే, చెల్లి చెల్లె, అందరూ అందరే. వీళ్ళు ఇక్కడ మాకు హైదరాబాద్లో బాగా దగ్గర అయింది ఎవరంటే మదన్నే. మదన్నే తర్వాత మళ్ళీ కొంచెం దగ్గరగా అయింది వేనన్నే వాళ్ళు. ఆ వీళ్ళతోనే ఉంటారా, వాళ్ళు వద్దా వీళ్ళు వద్దా అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
ఎస్
సో అట్లా కాదు, మా చెల్లెని కూడా మేము రమ్మన్నాము, నాలుగు రోజులు అయిన తర్వాత వస్తా అన్నది. మా తమ్ముడు వాళ్ళు కూడా రమ్మన్నాము, నాలుగు రోజులు అయిన తర్వాత వస్తాము.
అవి వేరండి, అది అసలు ఆ మ్యాటర్ నేను మాట్లాడట్లేదు, అది వేరే, మళ్ళీ అది అట్లా అనుకోవద్దు.
మా వదిన వాళ్ళని కూడా రమ్మన్నా కానీ తర్వాత
నేను ఓన్లీ రేణు గురించి చెప్తున్నాను. రేణుక బంగారు తల్లి, నీకైతే నేను ఒక సొంత.
మన ఊరు కానీ ఊరు వచ్చినప్పుడు ఎవరితో ఒకరితో మంచిగా క్లోజ్గా ఉండి మన మంచి చెడులు కష్ట సుఖాలు చెప్పుకుంటే మనకి వాళ్ళు ఏదైనా సిచ్యువేషన్లో మనకి కొంచెం అండగా ఉంటారు. అది గుర్తుపెట్టుకోండి. చాలామంది ఆ మాకు డబ్బు ఉంది ఇదేంటి వాళ్ళు ఏంటి అలా అలా అనుకోవద్దు, ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు.
ఓకే అండి, thank you so much.
Okay అండి, బాయ్ బాయ్ రేణు.
నమస్తే, బాయ్ తల్లి, బాయ్ రేణుక, బాయ్ బావగారు.